Hi hello everyone, good morning, welcome to my channel అండి. సో ఇప్పటి వరకు కూడా ఏంటి అంటే, సో ఈ నా ఛానల్లో ఇంతవరకు మ్యాథ్స్ గురించి maths classes and Hindi grammar classes, అదేవిధంగా స్పోకెన్ హిందీ క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరిగిందండి. But and no job notifications కూడా. సో ఇప్పటి నుంచి ఏంటి అంటే మీకు ఇంకా మధ్య మధ్యలో కంప్యూటర్ క్లాసెస్ కూడా చెప్పాలనుకుంటున్నానండి. స్టార్ట్ చేస్తున్నాను. ఇదే ఫస్ట్ క్లాస్ కంప్యూటర్లో నాకు, I mean ఈ ఛానల్లో స్టార్ట్ చేయడం. ఓకే, కంప్యూటర్లో మీకు ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అంటే first of all computer on చేయడం దగ్గర నుంచి కంప్యూటర్స్లో ఉండే parts, at the same time M S Office, M S Word, Excel, Paint అన్నీ కూడా. సో అన్నీ మీకు న్యూ వెర్షన్ నుంచి ఓల్డ్ వెర్షన్ నుంచి న్యూ వెర్షన్ వరకు ప్రతిదీ కూడా. And at the same time వచ్చేసి మ్యాథమెటిక్స్కి క్వశ్చన్ పేపర్స్ తయారు చేసుకోవడం ఎలా అంటే మ్యాథమెటిక్స్లో బోత్ నెంబర్ ఆఫ్ సింబల్స్ ఉంటాయి కదండి, ఆ సింబల్స్ అన్నీ కూడా ఏ విధంగా డ్రా చేయాలి, అదేవిధంగా అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఒక పేజ్కి బార్డరింగ్ ఇచ్చుకోవడం, లైన్ మార్జిన్ చేసుకోవడం, alignments, so each and every one. So ఒక్కొక్క క్లాస్లో day by day day by day మీకు స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. So this is the first computer class. Okay, so in today's class we will we will learn about what is the computer first, and next what is the uses of computer. So computer అంటే ఏంటి, మనకి కంప్యూటర్ వల్ల వచ్చి యూజెస్ ఏంటి, సో దీని గురించి ఈరోజు క్లాస్లో మీకు చెప్పబోతున్నాను. జస్ట్ ఒక ఇంట్రో లాగా. సో ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్లాస్ అనేది మీకు పార్ట్ టూ నుంచి కంటిన్యూ చేస్తానండి, జస్ట్ ఇంట్రో లాగా. Okay, first of all actual computer అంటే మీ అందరికీ తెలిసిందే. సో ఇదేంటి అంటే మనకి ఒక ఎలక్ట్రానిక్ మిషన్. ఇది మనం టెన్ నెంబర్స్ చేసే వర్క్ని ఇది ఒక్కటే చేస్తుంది అండ్ అంతే స్పీడ్లో చేస్తుంది. మనకి ఎంత స్పీడ్గా కావాలంటే. అండ్ నెక్స్ట్ మనకన్నా నీట్గా కూడా వస్తుంది. మనం ఎంత నీట్గా దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటే అంత నీట్గా కూడా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ దీనివల్ల యూజెస్ అంటారా, అసలు అన్కౌంటబుల్ అండి యూజెస్ అనేవి. సో ఈవెన్ స్టూడెంట్స్ పర్పస్లో చూసుకున్నట్లయితే ప్రాజెక్ట్ వర్క్స్ చేసుకోవడానికి, అండ్ నెక్స్ట్ వాళ్ళకి ఆన్లైన్ క్లాసెస్ కానీ, లేదంటే ఏదైనా ఆన్లైన్ ఇన్ఫర్మేషన్స్కి, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక డెమోస్ ఇచ్చేటప్పుడు కానీ, సో వాళ్ళకి ఏ టైప్ ఆఫ్ దాన్ని ఆన్లైన్లో సెర్చ్ చేసుకోవడం కోసం యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఓన్లీ స్టూడెంట్స్కి కాదండి, సో ఇప్పటి వరకు అంటే ఎలాంటి జాబ్స్ చేయకుండా ఇంటి దగ్గర ఉన్నాం మేము, అయినా కూడా కంప్యూటర్ నేర్చుకుంటే కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్స్ జాబ్స్ చేసుకోవచ్చు. లేదు అంటే ఏదైనా కూడా ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు డిటిపి వర్క్ ప్రతి స్కూల్లో కూడా కాలేజెస్లో కూడా క్వశ్చన్ పేపర్స్ ప్రింటింగ్ అని, టైపింగ్ అని ఇవన్నీ ఉంటున్నాయి. సో అక్కడి నుంచి మనం దాన్ని వర్క్ని వర్క్ ఫ్రమ్ హోమ్ కింద తెచ్చుకుంటూ వాళ్ళకి అన్నీ కూడా టైప్ చేసి డిటిపి ఇన్ టైంలో అందించడం. సో అలాంటి వర్క్ అన్నీ కూడా చెయ్యాలి అంటే ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి సిస్టమ్ గురించి తెలిసి ఉండాలి. సో డిటిపి వర్క్ అంటే దాని గురించి ఏమి స్పెషలైజేషన్గా చేయాల్సిన పని ఏం లేదండి. సో దీని గురించి మనం చేయాల్సింది ఏంటి అంటే జస్ట్ ఓన్లీ సిస్టమ్ యొక్క అంటే దీన్ని ఆ మెథడ్ అంతా తెలుసుకోవడం అంతే. సో ఎలా ఆన్ చేసుకోవాలి, ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, ఎలా ఆఫ్ చేసుకోవాలి, సో ఇవన్నీ కూడా మనకి తెలుసుకున్నట్లయితే చాలా ఈజీ అండి సిస్టమ్ని మనం యూజ్ చేయడం. సో యూజ్ చేస్తూ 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 చాలా వస్తాయి. సో మీకు ఇది ఈరోజు ఇంట్రోలో నేను మీకు చెప్పేది first of all. And next ఇందులో ఉండే కొన్ని పార్ట్స్ గురించి యూజెస్ చెప్పాను కదా, పార్ట్స్ చూద్దాం. యాక్చువల్గా సిస్టమ్కి నాది ల్యాప్టాప్ అండి. నార్మల్గా అయితే సిస్టమ్కి మనకి ఇక్కడ మానిటర్ ఉంటుంది. సో ఇది కీబోర్డ్ అండి. సో ఇది మౌస్, ఇవన్నీ మీకు తెలిసినవే. సో అది నార్మల్ సిస్టమ్కి అయితే సిపియు ఉంటుంది. ల్యాప్టాప్ కాబట్టి ఇందులో అన్నీ ఉంటాయి కాబట్టి మీకు అది చూపించలేను. సో ఈ విధంగా మనకి ఈ ఈ కీబోర్డ్లో సో టోటల్గా మనకి one hundred and eight keys ఉంటాయండి. ఈ వన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ కీస్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో యూజ్ చేసుకుంటాము. సో ఆ కీస్ అన్నీ కూడా ఏ విధంగా యూజ్ అవుతాయి అనేది ఒక కంప్లీట్ క్లాస్లో మీకు ఓన్లీ కీబోర్డ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు అందరికీ కూడా. సో జస్ట్ ఓన్లీ కీబోర్డ్ గురించి మీకు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఈరోజు ఇంట్రోలో ఏంటంటే జస్ట్ మనకి ఇప్పుడు సిస్టమ్ స్టార్ట్ చేయడం. సో ఇలా స్క్రీన్ వస్తుంది కదండి. సో ఇప్పుడు మీకు నేను ఒక ఎంఎస్ ఆఫీస్ గురించి నేర్చుకోవాలనుకుంటే ఫస్ట్ ఎంఎస్ ఆఫీస్ గురించి మీకు ఇందులో స్క్రీన్ ఓపెన్ చేశాను. ఒక నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో కీబోర్డ్ గురించి చెప్తానండి. సో ఈ క్లాస్లో అయితే జస్ట్ మీకు ఎంఎస్ ఇందులో ఏం చెప్పాలనుకుంటున్నానో చెప్తున్నాను. ఫస్ట్ ఎంఎస్ ఆఫీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి మీకు నెక్స్ట్ క్లాసెస్లో. సో ఎంఎస్ ఆఫీస్లో వచ్చేసి టోటల్ క్లాస్ అంతా కాదు, ఒక్క ఎంఎస్ వర్డ్ గురించి. సో దాన్ని ఓపెన్ చేసుకోవడం అండ్ నెక్స్ట్ వచ్చేసి సో అందులో ఓపెన్ చేసిన తర్వాత పేజ్ ఓపెన్ అయిన తర్వాత సో ఏ విధంగా ఓపెన్ అవుతుంది అవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ ఎంఎస్ ఆఫీస్లో మనకి not only MS word ఒక్కటే ఉండదు కదా, M S Excel, M S PowerPoint and next drawing చేసుకోవడం ఎలా, సో ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ క్లాసెస్లో నేను చెప్పబోతున్నానండి. ఓకే, సో ఈరోజు ఈ క్లాస్లో అయితే ఇది మీకు ఇంట్రడక్షన్గా చెప్పబోయే చెప్పానండి. ఓకే, పార్ట్స్ ఆఫ్ కంప్యూటర్లో మీకు చెప్పాను కదండి. సో ఇవన్నీ కూడా మీకు పార్ట్స్ ఆఫ్ కంప్యూటర్లో మౌస్ గురించి అయితే ఇప్పుడే చెప్తాను చూడండి. మౌస్లో మనకి యాక్చువల్గా సో టూ బటన్స్ ఉంటాయి, వన్ స్క్రోల్ బార్ ఉంటుందండి. సో ఈ టూ బటన్స్లో వచ్చేసి this is the left side button, this is the right side button. This one is left side button, this one is right side button. చూడండి ఒకసారి మీకు రెండింటికి వేరియేషన్ చూపిస్తాను చూడండి. ఇది లెఫ్ట్ సైడ్ బటన్ అండి, ఎటు వెళ్ళలేదు. ఇది left right side button. So right side button, left side button. So మనం మ్యాక్సిమం యూజ్ చేసేది లెఫ్ట్ సైడ్ బటన్ అండి. Right side button button rare cases use చేస్తూ ఉంటాము. ఓకేనా? సో ఇది లెఫ్ట్ సైడ్ బటన్, ఇది రైట్ సైడ్ బటన్. ఇక్కడ మధ్యలో స్క్రోల్ బార్ ఉంది చూసారా? ఇది మనకి పేజ్ని అప్ అండ్ డౌన్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ చూపిస్తా చూడండి, పేజ్ అప్ అండ్ డౌన్కి. సో ఇక్కడ మీకు ఇది మీకు మూవ్ ఆన్ చేస్తూ ఉంటే పేజ్ మూవ్ మూవ్ అవుతుంది చూడండి ఒకసారి. చూసారా, సైడ్ని మీకు ఇక్కడ ఇలా మూవ్ అవుతుంది కదా. సో అప్ అండ్ డౌన్ చేసుకోవడం కోసం ఈ స్క్రోల్ బార్ని మనం యూజ్ చేస్తాము. సో ఇది లెఫ్ట్ క్లిక్, రైట్ క్లిక్, ఇది లెఫ్ట్ క్లిక్, ఇది రైట్ క్లిక్, లెఫ్ట్ రైట్, ఇది స్క్రోల్ బార్, ఇది మౌస్ అండి. ఓకే, సో నెక్స్ట్ క్లాస్లో మీకు అందరికీ కూడా కీబోర్డ్ గురించి, కీబోర్డ్లో ఉండే అన్ని కీస్ యొక్క టైప్స్ గురించి డీటెయిల్డ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Okay, if you like this computer class and like, share, subscribe. Okay, నా క్లాస్ కానీ మీ అందరికీ కొన్ని నచ్చినట్లయితే సో లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల నేను ఇంకా కొన్ని క్లాసెస్ చెప్తే అది చాలామందికి యూజ్ అవుతాయండి. Okay, thank you, thank you for watching my channel. Have a nice day. Bye.